నమస్తే, welcome to RVMC. రాష్ట్రంలో మంత్రివర్గం, కొత్త మంత్రివర్గం కొలువు తీరింది. నిజంగా ఈ మంత్రివర్గం చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి యొక్క మార్కు స్పష్టంగా మనకు కనపడుతూ ఉంది. వీళ్ళు ఈరోజు వేసినటువంటి మంత్రుల్ని ఒక రకమైన అభివృద్ధి కోసం వేసినటువంటి విత్తనాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒక మంచి మొక్కలని రాష్ట్రంలో పాతేటప్పుడు ఒక మంచి టీం. ఈ టీంని ఎటువంటి టీం వాళ్ళు ఎన్నుకున్నారంటే, ఎవరైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆటుపోట్లను తట్టుకున్నారో, మానసిక ఒత్తిళ్లను తట్టుకున్నారో, కేసులను భరించారో, తప్పుడు కేసులను భరించుకుంటూ వచ్చారో అటువంటి వాళ్ళని, అదేవిధంగా రాబో రోజుల్లో అభివృద్ధి పథంలో తమ నియోజకవర్గాలను, తమ జిల్లాలను పయనింపచేసేందుకు కాస్తో కూస్తో ఓపికండి పరుగులు పెట్టే ఉత్సాహవంతమైన యువతరాన్ని మంత్రివర్గంలోకి స్థానం కల్పించారు. రెండోది ఏంటంటే, వాళ్ళకి ఇచ్చే శాఖలు కూడా వాళ్ళ యొక్క అభిరుచికి దగ్గరగా ఉండే శాఖలు. వాళ్ళు ఏ శాఖ అయితే ఇష్టపడుతున్నారో, ఏ శాఖ అయితే ఇష్టపడి కష్టపడతారో అటువంటి శాఖలను ఎంచుకుని వాళ్ళకి కేటాయించడం జరిగింది. చాలామంది అనుకున్నాం పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎంతో పాటు హోమ్ ఇస్తారని చెప్పేసి. అటు జనసేన వాళ్ళు అదే భావించారు, తెలుగు తమ్ముళ్ళు కూడా అదే భావించారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఇంట్రెస్ట్ ఏంటి? గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, ఇవి చాలా ఇంట్రెస్ట్ ఆయనకి. పల్లెటూళ్ళని అభివృద్ధి చేయాలి, గాంధీ మహాత్ముడు కన్న స్వరాజ్యాన్ని తీసుకురావాలనే ఆలోచన ఆయనకి ఎప్పటి నుంచో ఉంది. ఎప్పుడు ఏ మీటింగ్లో కూడా గ్రామాల కోసం, గ్రామాల్లో ఉన్న వ్యవసాయం కోసం, శానిటేషన్ కోసం, గ్రామాల్లో హాస్పిటల్స్ కోసం, గ్రామాల్లో విద్యుత్, వైద్యం, రవాణా ఇటువంటి అన్నీ కూడా బాగుండాలి, గ్రామాల్లో టెక్నాలజీ బాగుండాలి, గ్రామాల్లో పిల్లలు చాలా ఎడ్యుకేటెడ్ అవ్వాలి, ఈ విధంగా ఆయన ఆలోచన చేస్తూ ఉండేవాడు అతను. ఆ టైప్ ఎన్నో బుక్స్, రూరల్ డెవలప్మెంట్ కోసం మంచి సబ్జెక్ట్ ఉంది ఆయన దగ్గర, అటువంటి బుక్స్ ఎన్నో చదివారు అతను. సో అతని అభిరుచికి తగ్గట్టుగా అతనికి హోమ్ డిపార్ట్మెంట్ ఇస్తే అతనికి ఎలా అతనికి అవగాహన ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి అతనికి ఇది ఇంట్రెస్ట్ కాబట్టి ఆలోచించి ఈ శాఖను అతనికి అప్పచెప్పారు. సో డెఫినెట్గా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు చాలా అదృష్టవంతులు, మంచి అభివృద్ధి జరుగుతుంది. కేవలం పిఠాపురం ఒకటే కాదు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈ ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పల్లెటూళ్ళు బ్రహ్మాండమైన అభివృద్ధి చెందుతాయి. ఇంకోటి అడ్వాంటేజ్ ఏంటంటే, ఇతనికి నరేంద్ర మోడీతో మంచి యాక్సెస్ ఉంది కాబట్టి పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పెద్ద పెద్ద నిధులు తెచ్చి పల్లెటూళ్ళను అందంగా తీర్చిదిద్దుతాడు, ఆదర్శనీయమైన పల్లెటూళ్ళుగా తీర్చిదిద్దుతాడు, అందులో నో డౌట్. రెండోది nimmala ramanaidu గారు. nimmala ramanaidu గారు పాలకొల్లు శాసనసభ్యులు. అతనికి jala vanarula sakha ఇచ్చారు. అతను 2014లో గెలుపొందినప్పుడు అధికార పార్టీ ఉన్నప్పుడు శాసనసభ్యులుగా పనిచేశారు. 19లో కూడా రెండోసారి ఎదురెదురు కూడా ఆయన గెలిచారు. మూడోసారి మన హ్యాట్రిక్ సాధించారు. అయితే ఆయన ప్రస్థానం చూసుకుంటే సైకిల్ మీద గ్రామాల్లో తిరిగే శాసనసభ్యులు నేటితనంలో ఎవరైనా ఉన్నారు అంటే కేవలం nimmala ramanaidu గారు మట్టుకు మాత్రమే. కానీ ఈయన రైతాంగానికి ఎక్కువ సేవ చేశాడు. ఆ రైతుకి నీళ్ళు లేవు అంటే, ఆ పొలంలో నీరు ఎక్కట్లేదు అంటే ఈయన సైకిల్ వేసుకెళ్ళిపోవటం, అక్కడి నుంచే డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడటం, ఇరిగేషన్ వాళ్ళతోటి వాళ్ళు రప్పించడం, వెంటనే ఆ కాలువకు నీరు ఇచ్చే ప్రయత్నం ఆయన చేసేవాడు. అతను ఏ ఒక్క ఎకరా కూడా ఎండిపోకుండా ఆయన అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా రైతుకు మాత్రం ఖచ్చితమైన సేవ చేశాడు. రైతుతో సమానంగా పొలంలో దిగేవాడు, రైతుతో సమానంగా పొలంలో నడిచేవాడు, మట్టికి బాడెంటిపోయినా నడుచుకుంటూ వెళ్ళేవాడు, ఊడు పీడ్చేవాడు, విత్తనాలు నాటేవాడు, కుప్పకు నూర్చేవాడు, కోత కోసేవాడు. ఇవన్నీ రైతుతో మమేకమై చేసేటువంటి nimmala ramanaidu గారికి ఈ రోజున jala vanarula sakha చాలా ఆయన మనసుకు చాలా హత్తుకునే శాఖ అనిపించింది. డెఫినెట్గా ఆయన శాఖలో ఆయన శ్వేతపత్రం ఇస్తాడు. ఆయన శాఖలో 100% ఆయన దిగ్విజయంగా విజయం సాధిస్తాడన్నట్లు నో డౌట్. కాకపోతే home minister ఎవరు ఊహించకుండా తానేటి వంతికి, సారీ ఆవిడ ఎవరు vangalapudi anithaకి వెళ్ళింది. ఆవిడ మరి హోమ్ మినిస్టర్గా అయ్యారంటే మరి ఆవిడ రోజాని గట్టిగా ఎదుర్కొన్నారు. రోజా ఈమె ఏది ప్రెస్ మీట్లో మాటలు కావచ్చు, డైరెక్ట్ బుల్లెట్ ప్రూఫ్ మాటలు కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా చాలా స్ట్రాంగ్గా ఈమె ఆ రోజాని ఎదుర్కొన్నారు. అదేవిధంగా ఈమెపై ఎన్నో దాడులు జరిగాయి, ఎంతోమంది దాడులు చేశారు, ట్రోల్ చేశారు. వాట్సాప్లో, యూట్యూబ్లో కూడా ఒక మహిళని కూడా చూడకుండా చాలా ఇబ్బందులు పెట్టారు, చాలా హింసకు గురి చేశారు. కానీ ఇటువంటి అమ్మాయి హోమ్ మినిస్టర్కి వెళ్తే సాటి మహిళలకి ఎంతో రక్షణగా ఉంటుందని చెప్పి ఆలోచించి ఆమెను హోంకి పంపడం జరిగింది. ఇలాగ శాఖాపరంగా చూసుకుంటే చాలామంది చెప్పుకుంటూ పోవాలి. 17 మంది కొత్త వారికి అవకాశం ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే ramachandrapuram vasamsetti subhash, అసలు ఎవరు ఊహించలేదు. సుభాష్కి ఆ సీట్ ఇచ్చినప్పుడు మరి ఎక్కడి నుంచో వచ్చాడు అన్నారు, రకరకాలుగా చెప్పారు. కానీ అతను వచ్చాడు, యువకుడు, ఉత్సాహవంతుడు, అందరినీ కలుపుకున్నాడు, అన్ని కులాల్ని కలుపుకున్నాడు, చక్కగా పనిచేసుకుంటూ వెళ్ళాడు. 26,000 భారీ మెజార్టీ సాధించిన తర్వాత సరే అక్కడ పితా సత్యనారాయణ గారికి ఇచ్చేస్తారేమో, మినిస్టర్ ఇతని దాకా రాదేమో అనుకున్న సమయంలో ఊహించని రీతిలో ఇతని పేరు వచ్చింది. అది చాలా ఆశ్చర్యకరం. ఇతని పేరు రావడానికి కారణం ఏంటంటే, ఇతను అమలాపురం ప్రాంతంలో ఒక స్వచ్ఛంద సంస్థ పెట్టి ఎంతోమంది యువకులు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, పేదల, వృద్ధులు, మహిళలకి కులాలకు అతీతంగా సర్వీస్ చేశాడు. ఆ సర్వీస్ని వాళ్ళు టీడీపీ వాళ్ళు పరిగణలోకి తీసుకున్నారు. రెండు, కాపు చిట్టుబొజ్జ సామాజిక వర్గాన్ని కలపటం కోసం ఇతను విశ్వప్రయత్నం చేశాడు. ఆ విధంగా కలిపాడు. కోనసీమ మల్లాల్లో ఇతని మీద నిందలు వేస్తే ఆ నిందలను తట్టుకుని భరించి ఆ రెండు కమ్యూనిటీని కలిపి ముందుకు తీసుకెళ్ళాడు. అది కూడా పరిగణలో తీసుకున్నారు. ఇకపోతే అప్పటి మంత్రి విశ్వరూపు ఇతను చాలా ఇబ్బందులు గురి చేశాడు. ఇతను ఆర్థికంగా నష్టం చేశాడు, ఇతని దగ్గర డబ్బు తినేశాడు, అన్నీ చేసి ఇతను చాలా చాలా నష్టాలు చేసినా భరించాడు.
ఇవన్నీ కూడా పరిగణన తీసుకుని రైట్, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇటువంటి ధైర్యవంతుడు, ఉత్సాహవంతుడు యువకుడు ఉంటే రేపొద్దున్న జనం బాగుంటారు, అభివృద్ధి బాగుంటుందని చెప్పేసి లోకేష్ గారు ఇతన్ని స్పెషల్ ఇంట్రెస్ట్గా ఇతని మంత్రివర్గంలో స్థానం కల్పించారు. సో ఇలా చూసుకుంటే చాలామంది మంత్రివర్గం ఇవ్వటం ఒక ఎత్తు, వాళ్ళకి శాఖలు ఇవ్వటం ఉంటుంది. మరి ఈ ప్రయత్నంలో కొంత సాహసం కూడా చేశారు తెలుగుదేశం వాళ్ళు. ఓ పక్కన రామకృష్ణ గారిని పక్కన పెట్టేశారు, ayyanna pathrudu గారిని పక్కన పెట్టేశారు, సీనియర్ మోస్ట్ గోరంట్ల buchiyya choudari గారిని పక్కన పెట్టేశారు. ఓకే, వాళ్ళందరూ పెట్టినా వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, కొత్త పాత కలయిక ఉంటుంది, యువతరం అవసరం అని చెప్పేసి కూడా వాళ్ళు పాజిటివ్గా తీసుకున్నారు. సో ఈ మంత్రివర్గాన్ని ఎంత రాజకీయ మేధావి కూడా ప్రశంసించాల్సిందే, పేరు పెట్టడానికి సరిపడిన మంత్రివర్గం ఈ రోజున రాష్ట్రంలో ఏర్పడటం చాలా ఆనందదాయకం.